మూలనే కాకుండా యావత్ రాష్ట్ర స్థాయి నుండి తరలి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, వేదికపై ఉన్నటువంటి ఒక గౌరవ మంత్రివర్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, వివిధ హోదాలు ఉన్న కాంగ్రెస్ నాయకులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, ఇలా మహేష్ కుమార్ గారు ఒక కార్యకర్తలకు ఏదైతుందో భవిష్యత్తుకు ఆదర్శం అని చెప్పి చెప్పక తప్పదని చెప్పంటున్నాను నేను. ఇలా మహేష్ కుమార్ గౌడ్ గారు ఏదైతున్నదో విద్యార్థి దశ నుండే రాజకీయాల పట్ల ఆసక్తితోని ఒక ఎన్ఎస్యుఐ నాయకుడిగా, తదుపరి యువజన కాంగ్రెస్ నాయకుడిగా రాష్ట్ర కాంగ్రెస్లో వివిధ హోదాలు బాధ్యతలు నిర్వర్తించు ఈరోజు ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావటానికి రేవంత్ రెడ్డి గారికి ఏదైతుందో భుజం భుజం తడుతూ అండగా నిలిచినటువంటి ఒక నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ గారు అని చెప్పి చెప్పక తప్పదంటూ నేను. రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో రాష్ట్ర స్థాయిలో ప్రచార కార్యక్రమ నిర్వహణ బాధ్యత వారు చేపడితే, మహేష్ కుమార్ గౌడ్ గారు ఏదైతే గాంధీ భవన్లో ఇటు కార్యకర్తలను, నాయకులను సమన్వయం చేస్తూ మరి కాంగ్రెస్ పార్టీని విజయ పథాలు నడిపించడంలో ప్రధాన పాత్ర పోషించింది మహేష్ కుమార్ గౌడ్ గారు అని చెప్పి చెప్పక తప్పదంటున్నా.